నెల్లూరు జిల్లాకు చెందిన బీజేపీ నేత, పెనుబల్లి ఎంపీటీసీ సభ్యులు, ప్రస్తుత కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు చేవూరి వినయ్ నారాయణకు అరుదైన అవకాశం దక్కింది. ఆయన్ను భారత జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి ఉత్తర్వులు జారీ చేశారు.
నాటి బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు వారికి నేడు జిల్లా కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి పదవి దక్కడం మాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా వినయ్ నారాయణ చిన్న చిన్నతనం నుంచి కూడా చాలా నిబద్ధత గల వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి. రాజకీయ ఉద్దండలను సైతం లెక్క చేయకుండా ఎంతోమందిని ఎదిరించి రెండు వేల ఇరవై ఒకటిలోనే సిపిఎం నాయకులతో పోరాడి ఆ రోజు ఎంపీటీసీగా గెలవడం జరిగింది. ఆ రోజు కూడా నూట యాభై పైచిలుకు మెజార్టీతో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలోనే ఇద్దరు గెలిస్తే వారిలో ఒక పెనుబల్లి గ్రామంలో ఒక ఎంపీటీసీగా గెలవడం మాకెంతో గర్వకారణం. మన రాష్ట్రానికే భారతీయ జనతా పార్టీకి వన్నె తెచ్చిన వ్యక్తి శ్రీ సేవూరు వినయనారాయణ గారిని. అటువంటి వ్యక్తుల్ని మన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ వంశీధర్ రెడ్డి గారు గుర్తించి వారికి ఈరోజు రాష్ట్రంలో సముచిత స్థానం కల్పించినందుకు జిల్లా పార్టీకి మరియు రాష్ట్ర నాయకత్వానికి మా పెనుబల్లి గ్రామం తరఫున ముఖ్యంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి ఆ పదవి దక్కడం వల్ల బుచ్చిరెడ్డిపాళానికి మరియు జిల్లా నాయకత్వానికి అందరికి కూడా ఒక నిజాయితీగా పార్టీలో పనిచేసిన వారికి సముచిత స్థానం దక్కద్ది అనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం అని చెప్పి కూడా నేను ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా అతనికి పదవి ఇవ్వడం వల్ల మన జిల్లా వ్యాప్తంగా కానీ పెనుబల్లిలో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ జనాలు పార్టీలో ఉంటే భారతీయ జనతా పార్టీలోనే ఉండాలి, ఏరే పార్టీలో ఎంత పనిచేసినా కూడా మనం ఏ పదవులు కానీ ఏ కూడా రారు, ఒక నిజాయితీ గల వ్యక్తికి ఏ విధంగా పైకి పోగలరని కూడా అందరూ కూడా సంతోషిస్తూ గ్రామ ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ఎప్పుడైనా మంచి వ్యక్తికి ఈ పదవి ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఒక నారాయణ చూసి మనం నేర్చుకోవాల్సి వస్తుంది. చిన్నతనం నుంచి కూడా ఒక నిజాయితీ గల వ్యక్తి, అతను ఏ రోజు కూడా ఎవరిని కూడా సొంత నిధులతో సైతం లెక్క చేయకుండా ఎన్నో కార్యక్రమాలని ఆర్ఎస్ఎస్ను, బీజేపీ, ఏబీపీ అన్ని కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొని అతన్ని ఎటువంటి అధికారులు బెదిరించినప్పటికీ, ఎటువంటి నాయకులు బెదిరించినప్పటికీ బెదరకుండా ఈరోజు ధైర్యంగా నిలబడి ఎన్నో ఉన్నత స్థానానికి ఇంకా అతను ఎదగాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ అతనికి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ అభినందిస్తున్నాం.